ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి
రా.
అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.
శిరీష. శిరీష వాళ్ళ పాపను వేసుకొని
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
Organisation for Rural Liberty Dais foundation నుంచి ఫౌండర్ సిహెచ్ మధుమాధవి నేను ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. మన ఈ అమ్మాయి పేరు చెప్పరా?
శిరీష.
శిరీష వాళ్ళ పాపను వేసుకొని మన ఇంటి సైడ్ వచ్చింది. వచ్చి అక్క ఏమన్నా పని ఉంటే చెప్పండి, పని చెప్పి నాకు నా పిల్లలకి కొంచెం పాలు అన్నమో ఏమన్నా పెట్టండి అనేసి అని అడగడం జరిగింది. నాకు చాలా బాధ అనిపించింది. ఇలాంటి వాళ్ళు కనబడితే మీరు తప్పకుండా హెల్ప్ చేయండి, తప్పకుండా పని ఇవ్వండి, హెల్ప్ చేయండి వీలైనంత తోచినంత మీకు. అందుకే నాకు వీలైనంత నాకు తోచినంత మా ఫౌండేషన్ తరఫు నుంచి నేను ఒక పది కేజీల బియ్యాన్ని ఈరోజు నేను ఒక పది కేజీల రైస్, పాపకు ఇలాంటి ఇదే బట్టలు, పాపకు నాకు నిత్యావసర వస్తువులు, మ్యాగీ సంథింగ్, రవ్వ, ఉప్పు, పప్పు, బిస్కెట్లు, మా ఇంట్లో ఉన్న పచ్చళ్ళు, ఇలాగ హార్లిక్స్, ఇలాంటి ఆడుకునే పిల్లలు ఆడుకునే బాల్స్. ఈ పాప చూడండి ఎంత చిన్నగా ఉందో. వీళ్ళు ఇంత ఈ వయసులో వీళ్ళు సిటీ అక్కడి నుంచి ఏదో సిటీలో పని చేసుకోవాలనేసి, ఎక్కడమ్మా మీ ఊరు?
సెంట్రల్
కొడంగల్ ఏదో అన్నావు కదా, అక్కడి నుంచి వచ్చారు.
అమ్మ వాళ్ళ.
కానీ ఎమ్మటే పని దొరకలేదు. పాప మీ చిన్నపిల్లల్ని వేసుకొని ఈవిడ ఎలా పని చేసుకుంటుంది కదా. అందుకనే నాకు తోచిన సహాయాన్ని నేను తప్పకుండా చేస్తాను, వీళ్ళకి చేయదలుచుకున్నాను. అందుకనే దాంట్లో నాకు తోచినంత మా ఫౌండేషన్ తరఫు నుంచి నేను ఈ బియ్యము, ఉప్పు, పప్పు కొన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు మీ సదా మీ సేవలో ఎప్పుడు ప్రజ పేద ప్రజలతో నడవడానికి సిద్ధంగా ఉంది మా ఫౌండేషను. నిజం ఎక్కడుంటాయి అక్కడ ఉండే మీ ఫౌండర్ సిహెచ్ మధుమాధవి. నీ బాల్ కూడా వేసుకుంటావా? వేసుకో బ్యాగ్. ప్లాస్టిక్ కవర్లో వేసుకోకూడదు అంట, ఇట్లా బ్యాగ్లో వేసుకోవాలి, ఓకేనా?
హలో హాయ్, నేను ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళడానికి ఎట్లాంటి దారి లేదు. నేను నా వెహికల్లో నేను వచ్చేసిన, వచ్చి ఈ అమ్మాయిని దించి, ఇదిగోండి వాళ్ళ హస్బెండ్, ఆమె చెప్పు.
మా ఆయన, నేను, మా పాపలు హెల్ప్ చేసింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
అట్లా ఇదిగోండి అంతా ఇలా పిల్లలు వీళ్ళు. మనం కూడా ఇలాంటి వాళ్ళు కనిపిస్తే చేయండి. ఇక ముందు కూడా మా ఫౌండేషన్ తరఫు నుంచి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి నేను ఎప్పుడు సిద్ధమే. ఓకే.